తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, శ్రీచక్ర పీఠం వ్యవస్థాపకులు, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులైన బ్రహ్మశ్రీ Pradeep Joshi గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ఏమనుకోవాలంటే ఒక ప్రశ్న, రెండు వేల ఇరవై ఆరు మన సంవత్సరాది కాదు ఖచ్చితంగా, కానీ చాలా మందిగా కోరుకుంటుంది ఇయర్ ఎండింగ్ అయిపోయింది, రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటుందో. ఈ ఇలా అనుకోవడానికి కూడా కారణం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు చూసాం కాబట్టి ఇంకా ఎలా ఉండబోతోందో అనే ఒక భయం అనేది వెంటాడుతూ ఉంది. అసలు ఎలా చూడాలి రెండు వేల ఇరవై ఆరు, మీరేం చెప్తారు? ముందుగా మీ మాటలు వినాలని అనుకున్నాను నేను, ఎందుకంటే ఎన్ని ప్రెడిక్షన్స్ ప్రతిదీ నిజం అవుతూ వచ్చాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, అందులో మేము ఉన్నాము. కొంతమంది తీసుకోలేక ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఎన్నో మాకు ముందుగానే సూచిస్తూ ఉంటారు మీ అనుభవంతో. మరి రెండు వేల ఇరవై ఆరుని ఎలా చూడాలంటారు, ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతోంది అంటే?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సందర్శనం వితనుతే పితృదేవ నృణాం మాసాబ్దవాసరదళైరథవూర్ధ్వగం యత సవ్యం క్వచిత్ క్వచిదుపైత్యపసవ్యమేకం జ్యోతిః పరం దిశతు వత్స్వమితాం శ్రియం నః. అచింత్యావ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. శ్రీమాత్రే. రెండు వేల ఇరవై ఆరు బాగా గుర్తుపెట్టుకోండి.
ఆరు.
రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము నేను నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఈ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జడ్జిమెంట్ ఇయర్ అని చెప్పాను.
అవును అన్నారు.
జడ్జిమెంట్ ఇయర్ అయిపోయింది. అందుకే రెండు వేల ఇరవై ఐదులో చా పెద్ద యుద్ధాలు జరిగాయి, పేలుళ్ళు జరిగాయి, దుర్మార్గులు చాలామంది చనిపోయారు. తర్వాత ఎంతో జలప్రళయాలు జరిగాయి, యాక్సిడెంట్లు అయ్యాయి, అన్నీ అయ్యాయి.
అవును.
ఓకే, కానీ రెండు వేల ఇరవై ఆరు జూలై తర్వాతనే చాలా మార్పులు వస్తాయి. సో నేను చెప్పేది జూలై వరకు, జూలై తర్వాత ఇంకోటి, రెండు రెండు థియరీస్ వస్తాయి.
రెండు అర్ధ అర్ధ భాగాలు.
ఇప్పుడైతే జూలై వరకే చెప్తాను, మళ్ళీ జూలైలో మళ్ళీ ఒకసారి. ఎందుకోసమంటే ప్రతిసారి అక్షయ తృతీయ మనకి ఎప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, నేను ఏది చెప్పినా పర్ఫెక్ట్ ఉంటుంది.
ఎస్.
ఇది ఇది చాలామంది థియరీ పట్టుకున్నారో లేదో తెలియదు, కానీ అక్షయ తృతీయకి గురువుది రెవల్యూషన్ ఉంటుంది. అంటే గురువు మార్పు ఎప్పుడు కూడా అక్షయ తృతీయ నుంచే మన క్యాల్కులేషన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే అక్షయ తృతీయ లేకపోతే శ్రావణ శుక్రవారము, లేకపోతే మనకి ధనత్రయోదశి, లేకపోతే వసంత పంచమి. ఇప్పుడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మారుతూ ఉంటాడు కదా పన్నెండు పన్నెండుకి. ఈసారి ఆషాఢ శుద్ధ ఏకాదశి వరకు ఒక సిచ్యువేషన్ ఉంటుంది రాశి ఫలాలు. అంటే అందరి జీవితాలు ఆషాఢ శుద్ధ ఏకాదశి వరకు చెప్తాను, అంటే పెద్ద ఏకాదశి వరకు. ఇక అనుకోండి వరలక్ష్మి వ్రతం అనుకోండి, ఈసారి అందరు వరలక్ష్మి వ్రతం అందరి జీవితాలు మారుస్తుంది, ఎవరెవరి జీవితాలు మారుస్తుంది అది కూడా చెప్తాను. ఈ ప్రెడిక్షన్స్ అన్ని డిసెంబర్ ఐదు నుంచి క్యాలిక్యులేషన్ వేసుకోండి, దాని ముందు అయితే కాదు. డిసెంబర్ ఐదు నుంచి వ్యాలిడేటెడ్. ఇప్పుడు చెప్పే డిసెంబర్ ఐదు నుంచి జూలై ఇరవై నాలుగు లేదంటే ఆగస్ట్ ఫస్ట్ వరకు అనుకోండి.
మరి రెండు వేల ఇరవై ఆరు కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుంది?
కర్కాటక రాశి పీత, విలవిల విలవిల కొట్టుకునే పీత ఇది.
అయ్యో,
ఇప్పుడు కర్కాటక రాశికి ఎట్లా అయిపోతుంది అని అంటే మంచిగా అన్నం కలుపుకుంటారు, నెయ్యి వేస్తారు, ఆవకాయ కలుపుకుంటారు, ఆ సూపర్ ఉంది అని ఇట్లా తిందామని ఇక్కడ దాకా వస్తారు.
అయ్యయ్యో, నోటి దాకా వచ్చింది.
ఎందుకోసం అంటే అష్టమ రాహు వచ్చాడు.
ఆస్వాదించే యోగం లేదు.
అష్టమ రాహువు షష్టాష్టకం పడిపోయింది ఈసారి. ఎవరికి? కర్కాటక రాశి వాళ్ళకి షష్టాష్టకంలో పడ్డారు.
కర్కాటక.
లగ్నంలో గురువు వస్తాడు. ఇప్పటిదాకైతే ఇప్పుడు డిస్ జూలై ఇరవై నాలుగు వరకు ద్వాదశంలో ఉంటాడు. గురుడు ద్వాదశంలో ఉండడం మూలాన ఏంటంటే డబ్బును వద్దనుకున్నా ఖర్చు అయిపోతుంది. ఏ ఎందుకు ఖర్చు అవుతుందో తెలియదు. వస్తారు, పిల్లలు పట్టుకపోతారు, అన్నదమ్ములు వస్తారు, ఫ్రెండ్స్ వస్తారు, డబ్బులు అడాల లేచి వెళ్ళిపోతుంది. ఏ కష్టపడి దాచుకుందామంటే హాస్పిటల్ బిల్లు కట్టాల్సి వస్తుంది. ఎక్కడికించి డబ్బు నిలవదు కర్కాటక రాశికి. కర్కాటక రాశికి జేబులు ఖాళీ. పాటలు పాడుకోండి, అయ్యయ్యో జేబులు ఖాళీ ఆయని, ఇదే పాట కర్కాటక రాశి వారికి ఉంటుంది.
అయ్యో,
కాబట్టి పిసినారితనం మానేయండి అని చెప్తా కర్కాటక రాశి వారికి. ఎందుకోసమంటే ప్రతి మనిషికి లైఫ్లో ఖర్చు పెట్టే టైం కూడా వస్తుంది. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే కర్కాటక రాశి వారు మంచి ఖర్చు పెట్టండి, మంచిగా తినండి, మంచిగా బట్టలు కొనుక్కోండి, మంచిగా బంగారం కొనుక్కోండి, మంచిగా తిరగండి, టూర్లు తిరగండి, సినిమాలు చూడండి, మంచి లైఫ్ ఎంజాయ్ చేయండి.
పెట్టాలి అప్పుడు.
కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం లైఫ్ ఎంజాయ్ చేయండి. కాకపోతే డ్రైవింగ్లు అటు ఇటు పోయేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి.
ఓ,
అష్టమ రాహు కాబట్టి రోగం ఇస్తాడు. ముఖ్యంగా నలభై నలభై ఐదేళ్ళు దాటిన వాళ్ళకి రోగం స్టార్ట్ అవుతుంది. ఇక దాంట్లో ఏముంటుందండి, ఇప్పుడు రెగ్యులర్గా ఉండేది పెద్ద దయ్యం డయాబెటిక్ దయ్యం, అది అందరికీ పట్టుకుంటుంది.
బీపీ షుగర్ ఇవి వస్తూ ఉంటాయి.
బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ఇప్పుడు కామన్ అయిపోయినాయి అనమాట. అదేదో I'm B P, I'm sugar, I'm ఇది అని మనం బ్యాడ్జ్లు పెట్టుకోవచ్చు అనమాట.
చెప్పేలాగా.
సో కర్కాటక రాశి వారికి మాత్రం నేను చెప్పేది ఏంటంటే లైఫ్ని ఎంజాయ్ చేయండి, ఎక్కడ కూడా వరీస్ పెట్టుకోవద్దు.
కర్కాటక.
ఎంత మీరు సంతోషంగా ఉంటే మీ భవిష్యత్తు అంత బాగుంటుంది.
మీకు రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా ఏంటంటే అన్నిటికీ హాయిగా నవ్వుతూ ఏ జరిగినా సరే అవునా నిజమా అలా జరిగిందా సరే మంచిదే, ఏమండి మీ మీ బండి మొత్తం ఎవడో గాలి తీసేసాడండి అంటే ఆహా మంచిదే, ఏమండి మీ చిన్నోడు తీసుకెళ్ళి మీ కారు గుద్దేశాయండి, అవునా అంతేనా, అద్దమే కదా పగిలింది, ఏం కాదులేండి చేపిద్దాం మంచిది అంటే అన్నిటికీ మంచిదే అని డైలాగ్ కొట్టండి.
అనుకోవాలి, పాజిటివ్.
అంతకు మించి కర్కాటక రాశి వారు దేనికి రియాక్ట్ అవ్వకూడదు. ఎందుకోసం అంటే మానసిక క్షోభ బాగా పెరుగుతుంది. ఎందుకోసం అంటే చంద్రరాశి కదా, ఉన్నదే ఒక్క చంద్రరాశి, ఉన్న పన్నెండు రాశుల్లో చంద్రరాశి పాపం వీళ్ళదే. వీళ్ళు మరీ ఎమోషనల్ ఫూల్స్, ఎమోషనల్ మంచి వాళ్ళు ఎమోషనల్గా ఉంటారు. ఈ ఎమోషనల్ డ్యామేజ్ భయంకరంగా ఉంటుంది.
అది కాస్త
కాబట్టి కర్కాటక రాశి వారు don't be emotion. చక్కగా మీరు చేస్తున్న పని చేసుకోండి, శుభకార్యాలు చేయండి, ఎంజాయ్ చేయండి, మంచిగా డ్యాన్స్లు చేయండి, బాగుంటుంది.
రెండు వేల ఇరవై ఆరులో ద్వాదశ రాశులకి ఈ విధంగా ఉండబోతోంది గారు. ధన్యవాదాలు. నమస్తే.
శ్రీమతి.